సంపూర్ణ కార్తీక మహాపురాణము పదునాల్గవ రోజు పారాయణము, ఏకోన త్రింశాధ్యాయము. అనంతరము అంబరీషుడు దుర్వాసునికి నమస్కరించి, మహాముని, నేను బహు పాపాత్ముడను. ఆకలితో ఉండి అన్నానికైనా ఇంటికి వచ్చిన నిన్ను అలసటపాలు చేసిన మందభాగ్యుడను. అయినా నాయందు దయతో మరల నా ఇంటికి అతిథిగా వచ్చితివి. దయచేసి నా ఇంత విందారగించి నా సర్వదోషాలను ఉపశమింపచెయ్యి అని ప్రార్థించాడు. దుర్వాసుడు అంబరీషుడిని తన బాహువులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడటం వలన నాకు పితృస్థానీయుడవయ్యావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి. కాని బ్రాహ్మణుడను, తాపసిని, నీకన్నా వయోవృద్ధుడిని అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందేగాని మేలు చెయ్యదు. అందువల్ల నీకు నమస్కరించడం లేదని ఏమీ అనుకోవద్దు. నేను నిన్ను కష్టపెట్టాను. అయినా నువ్వు నాకు ప్రాణభిక్షను పెట్టావు. నీ వంటి ధర్మాత్మునితో కలిసి భోజనమును చేయడం మహాభాగ్యం అని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణుభక్తుల మహాత్మ్య ప్రకటనార్థం పరీక్షకునిగా వచ్చిన దూర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశినాడు ఉపవాస జాగరణలు చేసి ద్వాదశినాడు దానాదులను క్షీరాబ్ధి ద్వాదశీ వ్రతం నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి ఘడియలు దాటకుండా పారణం చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా, చదివించినా, వ్రాసినా, వినినా కూడా ఇహంలో సర్వసౌఖ్యాలను పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యమందలి ఏకోన త్రింశాధ్యాయః సమాప్తః అని ఇరవై తొమ్మిదవ అధ్యాయము. త్రింశాధ్యాయము. పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహాత్మ్యాన్ని విని శౌనకాది ఋషులు, మహాభాగా, కలియుగ కల్మషగతులు, రాగాది పాశయుక్త సమపారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యము ఏది? అన్ని ధర్మాల్లోనూ అధికమైనది ఏది? దేవతలందరిలోకి దేవాదిదేవుడెవరు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహము దేనివలన నశిస్తుంది? జరామృత్యు పీడితులు, జడమతులు, మందులు అయిన ఈ కలికాలపు ప్రజలు తేలిగ్గా తేములుక్కుపోయే తెరువేమిటి అని అడిగారు. అందుమీదట సూతుడిలా చెప్పసాగాడు. మంచి ప్రశ్నలను వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించుకోవడం వలన వివిధ తీర్థక్షేత్రాటన స్నానాల వల్ల, వివిధ యజ్ఞయాగాది నిర్వహణల వల్ల కలిగేటంత పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైనది. విష్ణువానందకారకమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మము. సర్వశాస్త్రాలని వివరించి చెప్పేందుకు నేను సమర్థుడిని గాను సమయము చాలదు గనుక అన్ని శాస్త్రాలలోనూ ఉన్న సారాంశాన్ని చెబుతాను, వినండి.
విష్ణుభక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణుగాథలను విన్నేవాళ్లు విగత పాపులై నరకదూరులై ఉంటారు. హరిప్రీత్యర్థులుగా స్నాన దాన జప పూజాదులను చేసే వాళ్ల పాపాలన్నీ వాటికవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశియందు ఉండే నెల రోజులు కూడా విడవకుండా కార్తీకవ్రతం ఆచరించేవాళ్లు జీవన్ముక్తులవుతారు. కార్తీక వ్రతమును చెయ్యని వాళ్ళు కుల మత వయోలింగభేద రహితంగా అంధతామిత్రము అనే నరకాన్ని పొందుతారు. కార్తీకంలో కావేరీ నదీ స్నానం చేసినవాళ్లు దేవతలచే కీర్తించబడుదురు, విష్ణులోకాన్ని చేరుదురు. కార్తీక స్నానమును చేసి విష్ణువర్చన చేసినవాడు వైకుంఠాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణ చెయ్యని వాళ్ళు వెయ్యిసార్లు చండాలపు జన్మల పాలవుతారు. సర్వశ్రేష్ఠము, హరిప్రీతిదాయకము, పుణ్యకరము అయిన ఈ వ్రతాచరణము దుష్టులకు లభించదు. సూర్యుడు తులారాశియందు ఉండగా కార్తీక స్నానదాన జప పూజాదులు చేసే వాళ్ళు సర్వదుఃఖ విముక్తులై మోక్షమును పొందుతారు. దీపదానం, కంచుపాత్రదానం, దీపారాధనం, ధన ఫల ధాన్య గృహాది దానాలు అమిత పుణ్యఫలదాలు. కార్తీకం ముప్పై రోజులు కార్తీక మహాత్మ్యాన్ని వినినా పారాయణం చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములవుతారు. ఇన్ని మాటలెందుకు? విష్ణుప్రియమైన కార్తీక వ్రతాచరణం వలన ఇహపరసుఖాలు రెండూ కూడా కలుగుతాయి. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యమందలి త్రింశాధ్యాయః సమాప్తః అని ముప్పైవ అధ్యాయము పదునాలుగవ చతుర్దశ దిన పారాయణము సమాప్తము.